పర్సనల్ మంత్ సిక్స్ వాళ్ళకి ఏప్రిల్ మంత్లో హార్ట్తో ఆలోచించేటువంటి వ్యవహారాలు ఏర్పడతాయండి. కొత్త కొత్త బాధ్యతలు ఏర్పడతాయి. ఆ అంతర్మదనం ఏదైతే ఉందో ఆ అంతర్మదనం అనేటువంటిది ఎక్కువైపోతుంది. సో ఇంకా మీకు ఉన్నటువంటి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ మంత్ సిక్స్ వారికి ఏప్రిల్ మంత్ అనేటువంటిది ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటిది వీడియోని మీరు చివరి వరకు కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Vivek Chandra, astro numerologist and advanced methods, chronologist and signatureologist. So friends, ఈ వీడియోలో భాగంగా మనం పర్సనల్ మంత్ సిక్స్ వాళ్ళకి ఏప్రిల్ మంత్ అనేటువంటిది ఆ personal life, professional life, business life, అలానే రిలేషన్కి సంబంధించినటువంటి లైఫ్, స్టూడెంట్స్కి ఎలా ఉండబోతుంది, ఆధ్యాత్మికంగా ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి కూడా నేను తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేస్తాను. ఇక పర్సనల్ మంత్ సిక్స్ వాళ్ళకి ఇది మీకు ఆస్తి పరంగా, అనుబంధం పరంగా, ప్రేమ పరంగా, అలానే అబాండెన్స్ పరంగా, సేవకి పరంగా ప్రతీక అయినటువంటి మంత్ అనుకోవచ్చు. మీరు జీవితంలో ప్రేమకి సంబంధించినటువంటి సంబంధాలు మెరుగుపడతాయి, కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. అలానే ఏవైతే హార్ట్కు సంబంధించి అంటే మనసుకు దగ్గరగా ఉండేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలు అనేటువంటిది తీసుకుంటారండి. ఇతరుల కోసం సాక్రిఫైస్ అనేటువంటిది చేసేటువంటి సమయం అండి. ఒక రకంగా చెప్పాలంటే feel good plus responsibility mix అయినటువంటి ఒక వేదనాత్మకతతో కూడినటువంటి ఆధ్యాత్మిక రకమైనటువంటి నెలగా మనం ఈ మంత్ని మనం చెప్పుకోవచ్చు అండి. సో మీ యొక్క పర్సనల్ లైఫ్ కనుక చూసుకుంటే మీ యొక్క ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటిని ఒక కొలిక్ అనేటువంటి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. అలానే ఏ విషయాల్లో అయినా సరే కొంచెం మీరు బ్యాలెన్స్డ్గా ఉండటం చాలా అవసరం అండి. మీరు గతంలో తీసుకున్నటువంటి సంబంధాలు, నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఖచ్చితంగా బాధ్యత వ్యవహరించేటువంటి మంత్ ఇది. కొంతమంది వివాహ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ సెలక్షన్, మ్యారేజ్ ఫిక్సింగ్ ఇటువంటివి కొంచెం జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిదండి. ఇక మీకు సంబంధించిన ఫ్యామిలీ లైఫ్ కనుక చూసుకుంటే మీ ఫ్యామిలీ లైఫ్ ఏవైతే రిలేషన్స్ ఉన్నాయో రిలేషన్స్ బలపడేటువంటి అవకాశం ఉందండి. చిన్న చిన్న వ్యవహారాలు, ఇబ్బందులు పడేటువంటి వ్యవహారాలు ఉన్నాయి కదా, ఆ వ్యవహారాల్లో కొంచెం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందండి. కుటుంబంలో ఏమైనా వివాదాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా ఇప్పుడు వాటిని ఆ పరిష్కరించేటటువంటి మంచి సమయం అండి. పిల్లల సమస్యలు, పెద్దల ఆరోగ్యం, దీనిపైన ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంటుందండి. సో ఇక భావోద్వేగాల పరంగా చూసుకుంటే అంటే మీకు సంబంధించిన మెంటల్ ఫీలింగ్స్ కనుక చూసుకుంటే మీరు ఎక్కువగా హార్ట్తో సంబంధించినటువంటి ఆలోచన అనేటువంటి చేస్తారండి. కొంతవరకు బాధ్యతలు భారంగా అనిపిస్తాయి, కానీ సంతృప్తికరమైనటువంటి విధంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇంటర్నల్గా అసంతృప్తి అంటే ఏదో నేను చేయాలనుకున్నాను, ఏదో చేయలేకపోతున్నాను అనేటువంటి కొంచెం ఇబ్బంది అయితే ఖచ్చితంగా మనసులో ఉంటుందండి. ఓం శివాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు నూట ఎనిమిది సార్లు జపించడం అనేటువంటిది చాలా పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఇస్తుందండి. ఇక గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో పాజిటివ్ నెగిటివ్ అనేటువంటిది రెండు విషయాలు ప్రతి ఒక్కరికి జరుగుతాయండి. కాకపోతే మన జీవితంలోకి పాజిటివ్ రావాలా నెగిటివ్ రావాలా అనేటువంటిది మన నేము మన సిగ్నేచర్ అనేటువంటిది డిసైడ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే మీరు అడ్వాన్స్డ్ ఆస్ట్రో న్యూమరాలజీ మెథడ్స్తో మీ నేమ్ అనేటువంటిది కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీ సిగ్నేచర్ అనేటువంటిది మీ యొక్క ప్రొఫెషన్కి మీకున్నటువంటి లైఫ్ని పాజిటివ్లోకి తీసుకెళ్ళడానికి design Vedic design signature design చేయించుకోవాలనుకున్నా, ఆస్ట్రో మొబైల్ నెంబర్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించేటువంటి ఆ నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీకు సంబంధించినటువంటి ఆ ఏదైతే జాబ్ పరంగా ఉండేవాళ్ళు కనుక చూసుకుంటే మీ పని మీద శ్రమ అనేటువంటిది ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుందండి. ఎంత శ్రమ పడినా సరే అదనపు ప్రశంసలు లేదంటే మీకు అదనపు గుర్తింపు అనేటువంటిది రావడానికి కొంచెం ఆలస్యం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుందండి. అలానే మీ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పైన ఎక్కువగా ఆధారపడేటువంటి ప్రయత్నం చేయొద్దు. కొంతమంది అంటే ఎలా ఉంటుందంటే కనీసం జీతం అనేటువంటిది తక్కువగా, గొడ్డు చాకిరీ అనేటువంటిది ఎక్కువగా ఉంటుందండి. సో కొంచెం వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఓవర్ స్ట్రెస్ అనేటువంటి తీసుకోవడం అవసరమా లేదనేటువంటిది అది అది మీ డెసిషన్ అండి. ఇంకా ఇంకా ఇక మీ యొక్క పనితీరు ఏదైతే ఉందో, మీ వర్క్ ప్రొఫెషన్ అనేటువంటిది ఎక్కువగా గమనించేటువంటి వాళ్ళు మీ చుట్టుపక్కల ఎక్కువ అవుతుంటారండి. ఇక ఉద్యోగ మార్పు కనుక ఎవరైనా వెతుక్కుంటారంటే కనుక ఈ నెల కొత్త కొత్త అవకాశాలకు బదులుగా స్థిరత్వం కోసం ప్రయత్నం చేయండి. అలానే ఈ నెలలో ఒక మంచి మెంటర్ అనేటువంటిది మీ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్టయితే ఆ మంచి మెంటర్ నేనే అయి ఉండొచ్చు మీరు. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేటువంటిది చేసుకోవడం మర్చిపోకండి. ఇక బిజినెస్ పరంగా చూసుకుంటేనండి, ఏదైతే మనం బిజినెస్ పరంగా చూసుకుంటే ఇంటీరియర్ దానికి, ఫ్యాషన్ పరంగా, home decors, education, beauty line ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంచి అవకాశం ఉండేటువంటి అవకాశం ఉంటుందండి. మీరు ఏదైతే మీ యొక్క కింద మీకు వర్క్ చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి మీరు ఇచ్చేటువంటి ట్రైనింగ్ ఏదైతే ఉందో దానివల్ల మీరు ఎక్కువగా లాభం పొందుతారండి. కాబట్టి వాళ్ళకి ఎక్కువగా ట్రైనింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మీరు కనుక లోన్స్ కనుక తీసుకునేటట్లు ఉంటే కనుక బాగా ప్లాన్ చేసుకొని లోన్స్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో మీకు సంబంధించినటువంటి బిజినెస్ పరంగా కొంచెం వృద్ధిలోకి రావాలి అనుకుంటే కనుక గురువారం రోజు ఎవరైనా సరే గురువుకి అంటే దత్తాత్రేయుల వారికి కానివ్వండి, సాయిబాబాకు కానివ్వండి, ఎవరికైనా సరే గురువు అని మీరు ఎవరైతే భావిస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళని దర్శించుకోండి. లేదు మీకు సంబంధించినటువంటి మంత్రోపదేశం చేసిన గురువులైనా సరే, మీకు విద్య నేర్పించినటువంటి గురువులైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే కనుక ఖచ్చితంగా ఫ్రూట్స్ కానివ్వండి, లేదంటే ఒక మంచి జత బట్టలు కానీ తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అనేటువంటిది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ మంత్ మెరుగుపడేటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక మీకు ఆర్థిక పరంగా కనుక చూసుకుంటే అండి, ఇది ఖర్చులు పెరిగేటువంటి నెల అనుకోవచ్చు అండి. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం హెల్త్ ఖర్చులు, పిల్లల ఎడ్యుకేషన్ సంబంధించిన ఖర్చులు, అలానే ఇంటి అవసరాల కోసం డబ్బులు అనేటువంటి ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుందండి. కానీ ఖర్చు మీరు పెడతారు కానీ ఆ పెట్టేటువంటి ఖర్చులో ఖర్చును చూసి మీరు ఆనందపడేటువంటి వ్యవహారాలు కనిపిస్తాయండి. ఎందుకంటే మనం ఖర్చు అనేటువంటిది అనవసరమైన విషయాలు పెట్టట్లేదండి. హెల్త్ పరంగా పెట్టి హెల్త్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా పెట్టి మంచి స్కూల్లో జాయిన్ చేస్తారు, లేదంటే వేరే వేరే అంటే మీకు ఆనందం ఇచ్చేటువంటి ఇంటర్నల్గా సంతృప్తి ఇచ్చేటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో అటువంటి వ్యవహారాలకి మీరు ఖర్చులు పెడతారు కానీ అనవసరమైనటువంటి ఖర్చులు పెడతారండి. కాబట్టి ఇది మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే కనుక మీరు పొదుపు అనేటువంటి అంటే మీరు ఏదైతే మీరు సేవింగ్స్ గురించి ఆలోచిస్తున్నారో దానికి మంచి సమయం అండి ఇది. బంగారం, స్థిరాస్తులు, హౌస్ ఫర్నిషింగ్ వంటి వాటికి ఖర్చులు అనేటువంటివి కనిపిస్తున్నాయి. అంటే వాటిలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. షేర్ మార్కెట్లో కాకుండా స్టేబుల్ ఫండ్స్ ఉంటాయి కదండి, మ్యూచువల్ ఫండ్స్ లాంటివి, లేదంటే స్టేబుల్ ఫండ్స్, బాండ్స్ ఇలా ఉంటాయి కదా, వాటి మీద ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం కానివ్వండి, శతనామావళి కానివ్వండి, అలానే గోమాతకి మంచి పచ్చిగడ్డ అనేటువంటిది పెట్టడం అనేటువంటి చేయడం ద్వారా శుభప్రదం అనేటువంటి జరిగేటువంటి అవకాశం కనిపిస్తుందండి. ఇక స్టూడెంట్స్ పరంగా చూసుకుంటేనండి, పర్సనల్ మంత్ సిక్స్ ఉన్న విద్యార్థులకి ఏప్రిల్ మంత్ అనేటువంటిది ఒక జస్టిస్ పీరియడ్ అనే మనం చెప్పొచ్చండి. గతంలో చేసినటువంటి ఆ లేట్ కానివ్వండి, అలసత్వం కానివ్వండి, ఆ పనులు ఏవైతే ఉన్నాయో వాటి నెగిటివ్ ఇంపాక్ట్ ఈ మంత్ ఉండి ఏవైతే ఒత్తిళ్ళు ఉంటాయో ఒత్తిడులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందండి. కొంతమంది ఆ చదువుని వదిలేసి గత విషయాల్లో చిక్కుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లలకి సంబంధించినటువంటి పర్సనల్ మంత్ సిక్స్ అయితే ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి, కొంచెం వాళ్ళకి మోటివేషన్గా ఉండండి, ఇంప్రూవ్మెంట్ చేసేటువంటి మాటలు చెప్పండి. అంతేగాని వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారు కాబట్టి మీరు ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి మాటలు అనేటువంటిది మాట్లాడకండి. సో గతం మీద గురించి కాకుండా ఇప్పుడు టాపిక్స్ మీద ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కనీసం ఖచ్చితంగా ప్రతిరోజు కూడా అంటే స్టేబుల్గా కనీసం టూ అవర్స్ అన్నా సరే కూర్చొని ఆ చదివేటువంటి మైండ్ సెట్ అనేటువంటిది మీరు ప్రిపేర్ చేసుకోండి. అలానే సాంగ్స్ వింటూ చదువుకోవడం, గేమ్స్ ఆడుతూ చదువుకోవడం, ఐదు నిమిషాలు చదివి పది నిమిషాలు బ్రేక్ తీసుకోవడం, ఇటువంటివి చేసేటువంటి ప్రయత్నం చేయొద్దండి. ఓం ఐం సరస్వతే నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతి స్టూడెంట్ అండి, మీ పర్సనల్ మంత్తో సంబంధం లేకుండా ఏ స్టూడెంట్ అయినా సరే కనీసం ఆ రోజుకి నూట ఎనిమిది సార్లు మినిమం పఠించడం వల్ల చదువులో వృద్ధి అనేటువంటిది కనిపించేటువంటి అవకాశాలు ఉంటాయండి. ఇక ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే కనుక ఆధ్యాత్మిక అన్వేషణ అలానే భక్తి పారవస్యంలో మునిగి తేలేటువంటి మంత్ అని చెప్పచ్చు ఈ నెల. మీరు ఈ నెలలో ఎక్కువగా దేవాలయాలు సందర్శించడం కానివ్వండి, గురువుల్ని ఎక్కువగా సందర్శించడం కానివ్వండి, గురు మార్గదర్శకత్వంలో ప్రయాణించడం కానివ్వండి, లేదంటే సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, దాతృత్వానికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇవన్నీ కూడా ఇంట్లో చేస్తుంటారండి. సో ఇంట్లో శాంతి కోసం ఆ రోజుకి ఒకసారైనా సరే శ్రీ సూక్తం కానివ్వండి, లలిత సహస్రనామం పఠించడం కానివ్వండి, లేదంటే ఇప్పుడు మన యూట్యూబ్లో వచ్చినాయి కదండి, యూట్యూబ్లో వినేటువంటి ప్రయత్నం చేయండి. శుక్రవారం మరియు సోమవారం ఖచ్చితంగా కూడా పూజ చేసేటువంటి పని మాత్రం మీరు వదలకండి. ఇక మీ ఇష్టదైవాలైనటువంటి ఇష్టదైవాలు ఖచ్చితంగా పూజ చేయటం చేయండి. ఇక ఓవరాల్గా నేను కొన్ని జాగ్రత్తలు సూచనలు చెప్తానండి. ప్రేమలో బాధ్యతని నెగ్గండి, ఒత్తిడిని తీసుకోకండి. అలానే మానసికంగా శాంతిగా ఉండటం కోసం పూజలు ఇటువంటి చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆధ్యాత్మిక మార్గంలో ఒత్తిడి నుంచి దూరంగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. నిద్ర అనేటువంటిది ఎక్కువగా మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నిద్రలో ఎక్కువగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. పిల్లలపై అలిగేటువంటి ధోరణి ఏదైతే ఉంటుందో ఆ ధోరణి అనేటువంటిది మంచిది కాదండి. పిల్లలు ఒకవేళ మీ మీద అలిగినా సరే తిట్టడం కొట్టడం కాకుండా వాళ్ళని జాగ్రత్తగా బుజ్జగిస్తూ ఇది కాదు అలా, అది కాదు అలా అనేటువంటి తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. కుటుంబానికి, ఇంటికి, ఆరోగ్యానికి కూడా మంచి ఆ ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి, మంచి ఖర్చులు కానీ పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుందండి. శ్రద్ధతో ప్రణాళికతో ఉండండి. ఖచ్చితంగా విజయం అనేటువంటిది మీ సొంతం అయ్యేటువంటి అవకాశం ఉంటుందండి. ఫ్రెండ్స్, వ్యక్తిగత మీ యొక్క పర్సనల్ మంత్ సిక్స్ అంటే ప్రేమతో కూడిన, బాధ్యతతో కూడిన, ఎక్కువ శ్రమతో కూడినటువంటి ఏప్రిల్ మంత్ అండి ఇది. ఇంట్లోనూ, ఉద్యోగంలోనూ, ఆర్థికంగా, విద్యల్లోనూ మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇష్టపడే వ్యక్తులు, బాధ్యతలు, బంధాలు ఇవన్నీ కూడా ఈ మంత్లో మిమ్మల్ని ఎక్కువగా పరీక్షిస్తాయండి. సో ఫ్రెండ్స్, కాబట్టి ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి అనేకమైనటువంటి మంచి మంచి కంటెంట్స్ అనేటువంటి మన ఛానల్లో వస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. Thank you, thank you, thank you.